హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 15. రచయిత అంజన గారు. సూర్య కోపంగా అరుస్తూ సాగర్ వైపు చూసి కాల్ చేయి అని సూర్య చెప్పేసరికి సాగర్కి ఏమీ అర్థం కాక అలాగే ఉండిపోతే అర్జున్ గాడికి కాల్ చేయి అని సూర్య కోపంగా అరుస్తాడు. సాగర్ అర్జున్కి కాల్ చేస్తున్నా అతను లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా అక్కడ నుంచి బయటికి వచ్చేస్తే సూర్య పర్సనల్ రూమ్లోకి వెళ్ళి కోపంగా ఆ రూమ్ మొత్తం చల్లా చెదురు చేసి అసహనంగా బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. చీకటి గదిలో అమృత భయంగా ఏడుస్తూ, ప్లీజ్ రోహన్ నన్ను వదిలే, అమ్మమ్మ ప్లీజ్ నన్ను క్షమించి వదిలేయండి, నేను తప్పు చేయలేదు అని చెప్తున్నా మీరు ఎందుకు నన్ను నమ్మట్లేదు, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని ఒక్కటే ఏడుస్తూ అరుస్తున్నా తను ఎవరూ పట్టించుకోకపోవడంతో అమృత అసలు ఎందుకు సూర్య నా జీవితంలోకి వచ్చావు అని అమృత ఏడుస్తూ గతం తాలూకా జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. గతం సమయం సాయంత్రం వర్షాకాలం సమయంలో అమృత పెద్దగా అరుస్తూ హాల్లోకి వచ్చి, మా ఎక్కడున్నావు, నాకు అర్జెంటుగా అల్లం టీ చేసి ఇవ్వు, అలాగే బజ్జీ పకోడీ కూడా, ఈ వర్షానికి వేడివేడిగా మిర్చి బజ్జీ తింటే భలే ఉంటుంది అని అమృత అంటుంటే అమృత తమ్ముడు కార్తిక్ అమృత నెత్తి మీద ఒక్కటి తట్టి, నీకెప్పుడు ఆ తిండి గోలేనా, అదేదో నువ్వే కిచెన్లోకి వెళ్ళి వంట చెయ్యొచ్చు కదా అని కార్తీక్ అంటుంటే ప్రకాష్ గారు అప్పుడే అక్కడికి వచ్చి, ఏంట్రా నా కూతుర్నే వంట చేయమంటున్నావా, నా కూతురికి వంట చెయ్యవలసిన అవసరమేంటి అని ఆయన అంటుంటే కార్తీక్, చూడమ్మా దాన్ని వంట చెయ్యమంటే ఆయన ఓతగా బాధపడిపోతున్నారు అని కార్తీక్ అనేసరికి తులసి గారు, నిజమేరా, ఈయన కూతురు కష్టపడుతుంటే ఈయనేదో వంట చేసినట్టు ఫీల్ అవుతున్నారు అని తులసి గారు కూడా కార్తీక్తో కలిపి అంటుంటే, మీరే వంట చేయవలసిన అవసరం లేదు, నేను నా కూతురు బయటకు వెళ్ళి భోజనం చేసి వద్దాం, ఏమంటావు తల్లి అని ప్రకాష్ గారు అనేసరికి అమృత బొంగమూతి పెట్టుకుని, లేదు నాన్న, ఈ తులసి గారు చేసే వంట బయట హోటల్స్లో తిన్నా ఆ టేస్ట్ రాదు, అందుకే వీడు వంటకి నేను ఫిదా అయిపోయాను, రేపు నా పెళ్ళి అయ్యాక కూడా ఈవెన్ని తీసుకొని వెళ్ళి నా ఇంట్లో వంట చేయించుకొని తింటా అని అమృత అంటుంటే తులసి గారు అట్లకాడే తీసుకొని, ఎలా కనిపిస్తున్నానే నేను, నీకు మీ ఇంట్లో వంట చేసేదానిలా కనిపిస్తున్నానా అని తులసి గారు అట్లకాడతో అమృత వెంట పడుతుంటే, అబ్బా అమ్మా నేనేదో సరదాగా అన్నా, అయినా కూతురికి వండి పెట్టడంలో వంట మనిషి ఏముంది చెప్పు అని అమృత అంటుంటే, ఎక్కడైనా ఎదిగిన కూతురు ఉండి నాకే వండి పెడుతుంది, నాకే పనులు చేసి పెడుతుంది అని ఎదురు చూసే తల్లులు ఉన్నారు, కానీ నాకు మాత్రం ఎంతసేపటికి నా చేతే చేయించుకుంటుంది అని తులసి గారు అరిచేసరికి అమృత అలిగి పో, నాకేం నువ్వు వండొద్దు, నేను బయటికి పోయి ఏమైనా తినేసి వస్తా అని, నాన్న డబ్బులు ఇవ్వు అని ప్రకాష్ గారి జోబులో నుంచి డబ్బులు తీసుకుని స్కూటీకి తీసుకుని స్టార్ట్ చేసి, రే కార్తీక్ వస్తున్నావా అని అరిచేసరికి ఎప్పుడో రెడీ అని కార్తీక్ అమృత వెనకాలే కూర్చొని కనిపిస్తాడు. అమృత కార్తీక్ వైపు చిరుకోపంగా చూస్తూ, సిగ్గులేదు స్కూటీ ఎక్కడానికి, నేను రమ్మంటే వచ్చేయడమేనా, అయినా ఏంటి ఆ తులసి మేడం దగ్గర నన్ను తిట్టిస్తున్నావు అని అమృత అరుస్తుంటే తులసి గారు బయటికి వచ్చి గరిటె విసిరేయడంతో స్కూటీ స్టార్ట్ చేస్తుంది. అది నేరుగా కార్తీక్ వీపుకి తులసి గారు విసిరేసిన గరిటె తగిలేసరికి అబ్బా రాక్షసి అని పెద్దగా అరవడంతో ఎరా బాగా తగిలిందా అని అమృత నవ్వేసరికి దెయ్యం నీ వల్లే అని కార్తీక్ తిట్టుకుంటూ కూర్చుంటే అమృత ఏడ్చావులే సరిగా పట్టుకో అని స్కూటీ డ్రైవ్ చేస్తూ ఎదురుగా వస్తున్న బైక్ని చూసుకోకుండా ఇద్దరూ మాట్లాడుకుంటూ గుద్దడంతో అమృత కింద పడిపోతే కార్తీక్ నిదానంగా పైకి లేచి వామ్మో ఎక్కడే ఉంటే ఎదురు వచ్చిన వాళ్ళు కొడతారేమో అని కార్తీక్ పక్కకు వెళ్ళిపోతే అమృత నిదానంగా పైకి లేచి చుట్టూ చూస్తుంది. తను గుద్దిన బైక్ అతను కింద పడిపోతే మోచేతికి దెబ్బ తగలడంతో అమృత కంగారుగా అయ్యో అని ఫాస్ట్గా అతని దగ్గరకు వెళ్ళి పైకి లేపి సారీ అండి, దెబ్బలేమైనా తగిలాయా అని భయంగా అడుగుతుంటే అతను మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అమృతని వైపు అలానే చూస్తూ, కళ్ళు నెత్తిన పెట్టుకొని స్కూటీ డ్రైవ్ చేస్తున్నావా, కొంచెమైనా బుద్ధి ఉండాలి, ఎదురుగా వచ్చే వెహికల్ని చూసుకోకుండా ఎంత స్పీడ్గా వస్తున్నావు అని అతను అరుస్తుంటే అమృత తన చున్ని ముడేసి ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, పోనీలే అని మర్యాద ఇస్తే నా మీదే అరుస్తున్నావు, నేను స్కూటీతో నాకు అడ్డు వచ్చిన వాళ్ళని అలాగే గుద్దుకుంటూ వెళ్తా, దెబ్బలు తగిలితే చచ్చిపో, అంతేకాని నాకు ఎదురు తిరిగి మాట్లాడితే కోపం వస్తుంది అని అమృత అతని మీద గొడవ వేసుకుంటే, ఏంటి రాంగ్ రూట్లో వచ్చినా నా మీదకే గొడవకి దిగుతున్నావు, పదా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తా నీ మీద అని అవతల వైపు అతను అంటుంటే, కంప్లైంట్ ఇస్తావా, ఇవ్వు, నాకేమన్నా భయమా, హహహ, నేను ఈ వీధిలోనే పెద్ద రౌడీని, ఎవరు కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకో అని అమృత అనేసరికి కార్తీక్ భయంగా వామ్మో ఇదేంటి ఇలా మాట్లాడుతుంది బాబో అని ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి, సారీ అండి, మాదే తప్పు, చూసుకోలేదు, వదిలేయండి, తనకేం తెలియదు, తనకి కొంచెం స్క్రూ లూజ్ అని కార్తీక్ అంటూ ఉంటే, రేయ్ పక్కకి తప్పుకో, నాకు స్క్రూ లూజ్ అంటావా వెదవా అని కార్తీక్ని తిట్టి పక్కకు నెట్టి, చెప్పండి అసలేంటి మీ బాధ అని అరుస్తూ అతని మీదకి వెళ్తుంటే అతను తల మీద ఉన్న హెల్మెట్ తీసి అతను పెట్టుకున్న గూగుల్స్ తీసి హెయిర్ పైకి అనుకుంటూ అమృత వైపు సూటిగా చూస్తూ తన మీదకి రావడంతో అతను కోపంగా అమృత దగ్గరకు 2 అడుగులు వేసి అమృత నడుం చుట్టూ చెయ్యి వేసి తన మీదకి లాక్కొని అమృత కళ్ళల్లోకి సూటిగా చూస్తుంటే అమృత భయంగా కార్తీక్ అని తడబడుతూ పిలుస్తుంటే ఇంకెక్కడ కార్తీక్, అతను కోపంగా చూసేసరికి స్కూటీ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమృత భయంగా చుట్టూ చూస్తూ నన్ను ఇలా ఇరికించి పారిపోయావా, దొరుకుతావు కదరా చెప్తా నీ పని అని అమృత మనసులోనే తిట్టుకుంటుంటే తన ఎదురుగా ఉన్న వ్యక్తి ఏంటే ఓ తెగ అరుస్తున్నావు, ఇప్పుడు మాట్లాడు, ఏమయ్యింది నీ గొంతు అని అతను అమృత నడుం మీద పట్టు బిగించేసరికి అమృత ఏడుపు మొహం పెట్టి ప్లీజ్ అండి వదిలేయండి, మీకు దండం పెడతాను, తెలియక చేశాను, ఇంకోసారి ఇలా చెయ్యను అని అమృత అనేసరికి గుడ్, ఇంకోసారి నా కంటికి కనిపిస్తే డైరెక్ట్గా నీకు ముద్దు పెట్టేస్తా అని అమృతాని వదిలి తన బైక్ స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే అమృత వెళ్తున్న అతని వైపు కోపంగా చూస్తూ సచ్చినోడా నా చేతికి దొరుకుతావు, అప్పుడు చెప్తారా ఈ దున్నపోతు మొహమోడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని అమృత తిట్టుకుంటూ నిదానంగా నడుస్తుంటే కార్తీక్ తన పక్కనే స్కూటీ పార్క్ చేసి అక్క ఐస్ క్రీమ్ అని తన చేతికి ఇస్తే అప్పటి వరకు జరిగింది మొత్తం మరిచిపోయి ఐస్ క్రీమ్ తినేస్తుంది అమృత. అలా అమృత కాసేపు బయట సరదాగా స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వంటగదిలో నుంచి హాల్లోకి వస్తున్న గుమగుమలకి అమృత వేగంగా పరిగెత్తి ప్లేట్లో ఉన్న పకోడీ తీసుకుంటే అది తన చెయ్య కాలడంతో కార్తీక్ నోట్లో పెడుతుంది. కార్తీక్ అబ్బా అని ఊదుకుంటూ రాక్షసి అని తిడుతూ తన రూంలోకి వెళ్ళిపోతే తులసి గారు అమ్మా అయిపోయాయా ఇప్పుడు తిను అని తన ముందు కూర్చొని ఇష్టంగా అమృతకి తినిపిస్తుంటే thanks mummy అని అమృత సంతోషంగా తింటుంది. ఈ మాత్రం దానికి ఎందుకే నా కూతుర్ని అన్ని మాటలు అన్నావు అని ప్రకాష్ గారు అంటుంటే అమృత నవ్వేస్తూ my mom is best heroine my world అని తులసి గారి బుగ్గ మీద ముద్దు పెట్టి ప్లేట్ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సూర్య బైక్ డ్రైవ్ చేస్తూ గ్రౌండ్కి వెళ్ళేసరికి అక్కడ ఫ్రెండ్స్ అందరూ సూర్య కోసం ఎదురు చూస్తూ ఏంట్రా బాబు ఇంత లేట్ అని తన చేతికి బ్లడ్ రావడంతో సూర్య ఏమయ్యింది అని అడిగితే సూర్య ఒక్క నిమిషం అమృత మొహం గుర్తుకు రావడంతో నవ్వేస్తూ, ఏం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అని వాళ్లకు చెప్పి, సరే పదండి గేమ్ స్టార్ట్ చేద్దాం అని సూర్య అనేసరికి అందరూ గేమ్ స్టార్ట్ చేస్తారు. సూర్య టర్న్ వచ్చేసరికి తను ఎంత కాన్సన్ట్రేషన్ చేద్దాము అన్నా అమృత మాటలు, ముద్దు ముద్దుగా ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ తనకి గుర్తుకు రావడంతో సూర్య గేమ్ మీద ఫోకస్ చెయ్యలేక పక్కకి వచ్చేస్తాడు. సాగర్ సూర్య దగ్గరికి వచ్చి, ఏమైందిరా అంతలా ఆలోచిస్తున్నావు, గేమ్ మీద కూడా సరిగా ఫోకస్ చెయ్యలేదు అని సాగర్ అంటూ ఉంటే, ఏం లేదురా, నాకు ఈరోజు గేమ్ ఆడే మూడు లేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాను అని సూర్య బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్తే ఎదురుగా మహాలక్ష్మి లాంటి తన అమ్మ కనిపించేసరికి అమ్మ అని ఆవిడ దగ్గరకు వెళ్ళి ఆవిడ పక్కనే కూర్చుని ఆవిడతో కబుర్లు చెబుతూ ఉంటే సూర్యకి అసలు టైం తెలియలేదు. చిన్నప్పటి నుంచి అందరితో తక్కువ మాట్లాడినా ప్రతిదీ ఆవిడకి చెప్పడం సూర్యకి అలవాటు. సూర్య ఆవిడ మాట లేనిదే ఏది చెయ్యడు. సూర్య వైపు పరీక్షగా చూసి, ఏమైంది కన్నా అని ఆవిడ కంగారుగా అడిగితే, ఏం లేదమ్మా, డ్రైవింగ్ చేస్తున్నానా, సడన్గా ఒక బుజ్జి కుక్కపిల్ల అడ్డం వచ్చింది, బైక్ స్కిడ్ అయి కింద పడ్డాను అని సూర్య చెప్తే లక్ష్మీగారు కంగారుగా ఎక్కడైనా దెబ్బలు తగిలాయా అని చూస్తూ ఉంటే మోచేతికి బ్లడ్ రావడంతో ఆల్రెడీ కట్లు కట్టించుకున్నాలే అని అంటే, మరి బ్లడ్ ఆగట్లేదు కదరా అని ఆవిడ కంగారుగా, ఏమండి డాక్టర్ని పిలవండి అని డాక్టర్కి కాల్ చేసి పిలవమంటారు. అందరూ కంగారుగా సూర్య చుట్టూ చేరడంతో సూర్య చిరుకోపంతో మహాలక్ష్మి గారి వైపు చూసి, ఇంత చిన్నదానికి ఎంత గొడవ చేయడం అవసరమా అని సూర్య అసహనంగా అంటుంటే, నోరు మూసుకో అని డాక్టర్ ట్రీట్మెంట్ చేసి ఒక 2 డేస్ హ్యాండ్ని కదపకుండా ఉంచండి అని చెప్పి డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతే, ఈ 2 డేస్ నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు, అర్థమవుతుందా అని మహాలక్ష్మి గారు స్ట్రైట్గా ఆర్డర్ వెయ్యడంతో అబ్బా అని సూర్య తల కొట్టుకుని అతని రూమ్లోకి వెళ్ళిపోతాడు. అలా 2 రోజులు గడిచిపోతే అమృత కాలేజ్కి వెళ్ళాలి రా అని కార్తీక్ పిలవడంతో వస్తున్నారా అని అమృత రెడీ అయి కిందకి వచ్చేసరికి తులసి గారు ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తుంటే ప్రకాష్ గారు చాలా అందంగా ఉన్నావురా అని అమృత నుదుటి మీద ముద్దు పెట్టి జాగ్రత్త అని తులసి గారికి తెలియకుండా అమృత చేతిలో డబ్బులు పెట్టి బాయ్ తల్లి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని ప్రకాష్ గారు వెళ్ళిపోతే అమృత నాకు చిన్న పని ఉంది రూమ్లో ఇప్పుడే వచ్చేస్తా అని ప్రకాష్ గారు ఇచ్చిన డబ్బులు హుండీలో వేసి, మా నాన్న నా చదువు కోసం చాలా కష్టపడ్డారు, ఇప్పుడేంటి లోన్ కట్టడం, కోసం కష్టపడుతున్నారు. ఎలా అయినా సరే మా నాన్న కష్టంలో నేను కొంచెమైనా భారం తగ్గించాలి అని అమృత అనుకొని అక్కడ నుంచి కిందకి వచ్చి, కార్తీక్ రారా టైం అవుతుంది అని హడావిడి చేసి కార్తీక్ని తీసుకొని కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. మహాలక్ష్మి గారు సూర్య కాలేజ్కి టైం అవుతుంది అని పిలవడంతో వస్తున్నానమ్మా అని సూర్య మెట్ల వెంట నడిచి వస్తుంటే అమ్మాయిల కలల రాకుమారుడిలా కనిపిస్తూ ఉండేసరికి మయూరి సూర్య వైపు ఆశ్చర్యంగా, ఇంకా ఇంత అందంగా ఎలా ఉంటారో అబ్బాయిలు అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటే మహాలక్ష్మి గారు చూసింది చాలు, నా కొడుక్కి దిష్టి తగులుతుంది అని ఆవిడ అనేసరికి మయూరి మొహం మార్చుకుని జానకి గారు పక్కకి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి గారు సూర్యకి దిష్టి తీసి టిఫిన్ తినిపించి జాగ్రత్త నాన్న అని చెప్పి పంపిస్తుంటే జానకి గారు, మహాలక్ష్మి నీ కొడుకు చిన్నపిల్లవాడేం కాదు, అంత గారాబం, నువ్వు బాధపడటానికి అని ఆవిడ అంటుంటే, నా కొడుకు నాకు చిన్నపిల్లవాడే అత్తయ్య, మీరు నా కొడుక్కి దిష్టి పెట్టొద్దు అని మహాలక్ష్మి గారు రూమ్లోకి వెళ్ళిపోతారు. సూర్య తన కార్ స్టార్ట్ చేసుకొని కాలేజ్కి స్టార్ట్ అవుతుంటే మయూరి కూడా అతని కారులో కూర్చొని, సూర్య వెంటనే స్టార్ట్ చేయి, స్టార్ట్ అవుతుంది. సూర్య మయూరి వైపు చిరాగ్గా చూసి, నువ్వేంటి నా కారులో అని అరిచేసరికి, ఈ ఒక్కసారికి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని మయూరి అంటున్నా, నాకు అసలు నువ్వు అంటేనే ఇష్టం ఉండదు అని విసురుగా మొహం పక్కకు తిప్పుకొని ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తాడు సూర్య. సూర్య కాలేజ్కి వెళ్ళేసరికి తన ఫ్రెండ్స్ అందరూ అతని కోసం ఎదురు చూస్తూ ఒక చెట్టు కింద నిలబడేసరికి వాళ్ళ ముందు సూర్య కార్ బ్రేక్ వేసి స్టైల్గా కారులో నుంచి దిగుతూ తన కళ్ళకి ఉన్న గూగుల్స్ తీసి స్టైల్గా ఫింగర్తో తిప్పుతూ అతని షర్ట్కి తగిలించుకుంటే అబ్బాయిలందరూ అబ్బో అంటే అమ్మాయిలు అందరూ వావ్ అని పెద్దగా అరుస్తారు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like and subscribe for more videos. Thank you for watching. Membership తీసుకోవాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ తీసుకోండి.